హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈ రోజు మనము పిడుగురాల్లో సంక్రాంతి సంబరాల భాగంలో ముగ్గుల పోటీలు అయితే కండక్ట్ చేయడం జరిగింది అనమాట. ఈ ముగ్గుల పోటీల్లో టీవీ, ఫ్రిడ్జ్, మిక్సీ ఇవన్నీ కూడా బహుమతులుగా ఉంచారు. అంతేకాకుండా చీరలు కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరి పార్టిసిపేషన్ గిఫ్ట్. ఇక్కడ ముగ్గులు కూడా చాలా మంది ఎంతో మహిళలు ఆసక్తిగా అయితే చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ముగ్గుల యొక్క కాన్సెప్ట్ ఏంటంటే భారతదేశం యొక్క సాంస్కృతిక విధానాల దీని గురించి అయితే వీళ్ళు చెప్పారనమాట. ఇప్పుడు ఈ ముగ్గులు ఎట్లా ఉన్నాయి ఏమిటి అవన్నీ కూడా వెళ్ళి మనము మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తాను అనుకుంటున్నాను. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, let's go.
అంటే కేవలం మన భారతదేశంలోనే చూడగలం. ఎందుకు అంటే కుల మత భేదాలు లేకుండా కలిసిమెలిసి ఉండేదే మన భారతదేశం.
నా పేరు రన్య. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నాకు డ్రాయింగ్ అంటే ఇష్టం. నేను మా మామ అమ్మ ముగ్గేసేటప్పుడు చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. అలా ఈ బొమ్మ వేసాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నేను ఎంపీజెడ్పీ హెచ్ఎస్ పిడుగురాళ్ళ నుంచి వచ్చాను ముగ్గుల పోటీ కోసం పల్నాడు ఓయాసిస్కి. మాకు ఇచ్చిన థీమ్ ఏంటంటే యూనిటీ ఆఫ్ ఇండియా గురించి ముగ్గులు వేయమన్నారు. మేము ఇట్లా వేసామన్నమాట. అంటే యూనిటీ అంటే ఐకమత్యం. మన భారతదేశంలో ఐకమత్యంగా ఉండడానికి చిహ్నంగా ముగ్గులు వేయమన్నారు మమ్మల్ని. అయితే ఇక్కడ ముగ్గు వచ్చేసి అందరూ ఐకమత్యంగా ఉండాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు మన దేశంలో. కాబట్టి మేము ఇట్లా ముగ్గులు వేసాము. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా.
నేను ఎంపీజెడ్పీ పిడుగురాళ్ళ హై స్కూల్ పిడుగురాళ్ళ నుంచి వచ్చాను. మా హెచ్ఎం మేడం ఇది చెప్పారు, మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. మాకు థీమ్ ఏంటంటే యూనిటీ ఆఫ్ ఇండియా గురించి ఇచ్చారు. ఇక్కడ మేము వేసిన ముగ్గు ఏంటంటే గొడుగు అంటే జెండా లైక్. ఇక్కడ 4 మతాలు ఉన్నాయి, హిందూ, క్రిస్టియన్, ముస్లిం, బుద్ధిజం. వాళ్ళందరూ ఒకే చెట్టు దగ్గర కలిసి ఐకమత్యంగా ఉన్నారు. మన ఇండియా అంటేనే కలిసిమెలిసి ఉంటారు, ఇంకెక్కడా ఉండదు ఇలా. ఇలా అయితే ఎక్కడా ఉండదు. మన ఇండియాలో ఒక్క దాంట్లోనే చూస్తాము. కాబట్టి నేను ఇలా వేసాను. Happy Sankranti. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వరా శిరీష. నేను నడికుడి నుంచి అయితే దాచేపల్లి మండలం నడికుడి నుంచి వచ్చాను. అండ్ 1 అవర్ టైంలో దీనైతే నేను ఫినిష్ చేశాను. నేను ఇక్కడ ఏదైతే కొటేషన్ రాశానో దాన్ని మనం కాపాడుకోవాలి. అందరం ఎప్పుడూ యూనిటీగా ఉండాలి. మన దేశ సమగ్రతనైతే కాపాడుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ ముందుకు నన్ను తీసుకొస్తున్నటువంటి అశోక్ ములుగురి వ్లాగ్స్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి. ఇది భారతదేశ సమగ్రత గురించి అనేది వేయమన్నారు. సో మనందరం అన్ని కులాల వాళ్ళం, మతాల వాళ్ళం కలిసి ఉంటామని చెప్పేసి నేను మిడిల్లో వేయడం జరిగింది. అండ్ వచ్చేసరికి మనకి శాంతికి ప్రతీక పావురము అండ్ మన ఎర్రకోట గురించి అయితే వేశాను.
మనము అది మన ఫ్లవర్, నేషనల్ ఫ్లవర్ అన్నమాట లోటస్. ఇది వచ్చేసరికి మనం అన్నిట్లో ఎడ్యుకేషన్లో అయితే ఎప్పటికీ ముందే ఉంటాము. ఎడ్యుకేషన్, మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మనల్ని నిలబెట్టేది ఎడ్యుకేషనే. సో నేనైతే ఎడ్యుకేషన్ గురించి వేశాను. మనకి ఇప్పుడు బిజినెస్లో కూడా చాలా డెవలప్మెంట్ ఉంది. సో బిజినెస్ గురించి వేశాను. మనం గర్వంగా చెప్పుకునేటటువంటి ఇస్రో అన్నమాట. ఈ ఇస్రో సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది మూన్ మీదకి. సో ఇస్రో గురించి అయితే వేయడం జరిగింది. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే కారణము మెడికల్ డాక్టర్స్. సో వాళ్ళ గురించి అయితే వేశాను. మనకు అన్నం పెడుతున్నటువంటి రైతు గురించి అయితే నేను వేయడం జరిగింది. అండ్ మనం ఎలక్షన్స్, మన ముఖ్యమంత్రుల్ని, వాళ్ళని, ప్రతి ఒక్కరిని, ప్రైమ్ మినిస్టర్ ఎవరినైనా ఇవి ఎన్నుకునేది ఓటింగ్ ద్వారా. సో ఓటింగ్ అయితే వేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోషల్ మీడియా. సోషల్ మీడియా వచ్చేసరికి ఇప్పుడు ప్రతి ఒక్కరు యూస్ చేయని వాళ్ళంటూ ఎవరూ లేరు. ప్రతిదీ ఏది కావాలన్నా మనం సోషల్ మీడియాలోనే సెర్చ్ చేస్తూ ఉంటాము. సో సోషల్ మీడియా గురించి వేయడం జరిగింది. అండ్ మనం ఇక్కడ హ్యాపీగా కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే కారణం జవాన్లు. సో జవాన్ల గురించి అయితే జవాన్ని వేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనం ఎలా ఉండాలి అని చెప్పేసి, మన దేశాన్ని ఎలా కాపాడుకోవాలనేది నేనైతే కొటేషన్ రూపంలో చెప్పడం జరిగింది. India is a large and beautiful country. Let's protect its unity and integrity. Thank you so much అండి. Please subscribe. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మళ్ళీ మళ్ళీ. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే fridge, TV, saris and mixer కూడా అన్ని కూడా ఇక్కడ గిఫ్ట్లు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నాయి. ఇంకొక 5 నిమిషాల్లో అయితే ఈ గిఫ్ట్లు అందరికీ ప్రదానం చేయబోతున్నారు. First prize, second prize, third prize, ఈ మూడు కూడా పెద్ద గిఫ్ట్లు అనమాట. ఇంకా మిగతా ఒక ఐదుగురికి కూడా శారీస్ ఉన్నాయి అనమాట. ఇంకా మిగతా ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ అనేది కంపల్సరీగా ఇస్తున్నారు ఇక్కడ. ఇంకొక 5 నిమిషాల్లో ఈ ఫ్రిడ్జ్ ఎవరు గెలుచుకోబోతున్నారు, అవన్నీ కూడా ఇప్పుడు మనమైతే చూద్దాం ఫ్రెండ్స్.
ఈ కార్యక్రమాన్ని కూడా మీరు తరువాత వీక్షించాలంటే కూడా అశోక్ ములుగురి అని యూట్యూబ్ ఛానల్లో కొడితే ఈ కాన్సెప్ట్ మొత్తం కూడా మీరు మళ్ళీ ఇంటికెళ్ళి కూడా ఈ సంక్రాంతి సెలవుల్లో చక్కగా చూడొచ్చమ్మా. ఎందుకంటే కాన్సెప్ట్ వైజ్ ఈ ముగ్గుల పోటీల్ని మరి నిర్వహించిందని మన యూట్యూబ్ ఛానల్ వారు కూడా ఇక్కడ రావటం జరిగింది. చక్కగా దాంట్లో కూడా మీరు అశోక్ ములుగురి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే వచ్చేస్తుంది. ఇది యూట్యూబ్ ఛానల్ వారు కవరేజ్ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా వెళ్ళి వాళ్ళ ముగ్గు వద్ద నిలబడినట్టయితే అందజేస్తూ ఉన్నారు.
నా పేరు చదురుపల్లి శ్రావణి, మా ఊరు పిడుగురల్ల. ఇవాళ చింతలపూడి ట్రస్ట్ వాళ్ళు నిర్వహించిన ముగ్గుల పోటీలో నేను పాల్గొన్నాను. నా ముగ్గు వచ్చేసి ఇది. దీని కాన్సెప్ట్ వచ్చేసి treat the women the way you treat the goddess. దేవుణ్ణి ఎలా అయితే గౌరవిస్తామో అలానే ఆడవారిని కూడా గౌరవించాలి. అండ్ సోల్జర్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళు లేనిదే మన దేశం లేదు. సో సోల్జర్స్ కూడా ఇంపార్టెంట్. సో వాళ్ళకి మనం ఒక సెల్యూట్ చేసుకోవాలి. And unity in diversity, diversity అందరూ కలిసికట్టుగా ఉంటేనే మన దేశం చాలా ఫుల్ఫిల్గా ఉంటుంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఒక గృహిణిగా కాదు, ఒక టీచర్ గా కాదు, ఒక డాన్సర్ గా కాదు, you name it, anything. Madam Montessori school అని ఇక్కడ నడుపుతున్నారు పిడుగురాళ్లలో. స్టూడెంట్స్ తో పాటు అందరినీ ఎంకరేజ్ చేస్తూ మేడం కూడా ఎప్పుడు ఇలా యాక్టివ్ గా ఏ కార్యక్రమం పెట్టినా గానీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మేడం కి 41 మార్క్స్ అండి. Second prize goes to box number 69, K Akhila. And final గా first prize goes to box number 1, V Sirisha గారు. అండ్ యునానిమస్ గా 50 out of 50. And తను వేసిన కాన్సెప్ట్ కూడా అండి, మన భారతదేశానికి వెన్నుముకలైనటువంటి రైతు, అదే విధంగా మిలిటరీ సోల్జర్స్, ప్లస్ మన విభిన్న మీడియాలు, అంటే విభిన్న జాతులు, విభిన్న మతాలు, అదే విధంగా ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ప్రతి ఒక్క దాన్ని ఎంకరేజ్ మనకి ప్రతిబింబిస్తూ ఆ ముగ్గు గీశారండి. అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఫస్ట్ ప్రైజ్ రిఫ్రిజిరేటర్ అండి.
చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఇంత దూరం వచ్చి చాలా టెన్షన్ గా వేశాను. నేను అనుకున్నది మొత్తము ఇచ్చిన టైంలో ఒక్కదాన్ని వేయగలనా లేదా అనే టెన్షన్ తో అయితే వచ్చాను. కానీ ఎట్టకేలకి నేను అనుకున్నది మొత్తము ముగ్గులో ప్రెజెంట్ అయితే చేశాను. నా కష్టానికి తగ్గట్టు ఫస్ట్ ప్రైజ్ అయితే నా కష్టాన్ని గుర్తించి నేను అనుకున్నది దింపాను కాబట్టి మన దేశం గురించి మొత్తం each and every point note చేసుకొని మరీ సార్ వాళ్ళు అయితే నన్ను గెలిపించారు. ఫస్ట్ ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది, ఫ్రిడ్జ్ ఇచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మీరు అనుకున్నారండి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా?
మాక్సిమం అయితే నేను అనుకున్న కంటెంట్ కి అయితే నేను వస్తానని అనుకున్నాను. ఎందుకంటే ఇంక ఇంతకు మించి గొప్పగా నేను చూపించలేనేమో నా ముగ్గుని అనిపించింది. సో నేను అనుకున్నది అయితే అలా ఈ ప్రెజెంట్ అయితే చేశాను. నేను అనుకున్నట్టే నాకైతే ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. ఫస్ట్ సెకండ్ అనుకున్నాను, కాకపోతే నా ముగ్గును చూసి మళ్ళీ యాక్చువల్ ఫస్ట్ వస్తాను అనిపించింది.
ఓకే అండి, congratulations.
Thank you so much.
Okay.